ఒకప్పుడు అసెంబ్లీ అంటే కేవలం రాజకీయాలకే పరిమితం అయినట్టు ఉండేది సార్ మేము టీవీలో చూస్తున్నప్పుడు. ఈరోజు ఈ సభలో సుమారు 80 మంది వరకు కొత్త ఎమ్మెల్యేలు ఉన్నాం సార్ నాతో పాటు. మాకందరికీ ఇది నిజంగా చెప్పాలంటే ఒక అసెంబ్లీలాగా లేదు సార్, అది ఒక బిజినెస్ స్కూల్లా ఉంది సార్. మీరు చెప్తుంటే పాఠాలు నిజంగా మేము ఐఐఎం కలకత్తాలో క్లాసులు తీసుకుంటున్నప్పుడు గెస్ట్ ఫ్యాకల్టీస్ వచ్చి చెప్తుంటే వాటికే మురిసిపోయేవాళ్ళం. ఈరోజు మా అదృష్టం సార్, మీలాంటి సీఎం గారి దగ్గర మేము ఎమ్మెల్యేలుగా పనిచేయడం రియల్గా మా అదృష్టం సార్. Thank you sir. అంటే ప్రజలకు కావాల్సింది ఒక రాజకీయాలు, సంక్షేమ కార్యక్రమాలే కాదు, లాంగ్ రన్లో వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్, స్టేట్కి కావాల్సిన డెవలప్మెంట్ ఏంటి, ఎట్లా చేయాలి, అది మా ఎమ్మెల్యేలతోనే చేపించే విధంగా మీరు చేస్తున్న ఈ విజన్కి నిజంగా hats off sir. Thank you sir, thank you very much.
అధ్యక్ష, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏదో నేను మొక్కుబడికి చెప్పడం కాదు. ఒక విధంగా ఆలోచిస్తే ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు అదృష్టవంతులు. నేను 78లో ఎమ్మెల్యేగా అయినప్పుడు చెప్తున్నా మీ అందరికీ, ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా అయితే అప్పుడు మా ప్రివిలేజెస్ ఏంటంటే 3 ల్యాండ్ లైన్ ఫోను ఎవరికైనా రికమెండ్ చేసుకోవచ్చు ఫోన్ పెట్టుకోవడానికి. ల్యాండ్ లైన్ అది పనిచేయదు, అలాంటి ఫోన్ రికమెండ్ చేయొచ్చు. రెండోది 3 గ్యాస్ సిలిండర్లు రికమెండ్ చేయొచ్చు. మూడోది రైల్వే పాసులు. నాలుగోది జీపు. ఎక్కడి నుంచి? తమిళనాడులో ఇది ఒక సెంటర్ ఉంది, ఆవిడ నుంచి ఒక జీప్ ఇస్తారు. ఆ జీపు నడవదు, దాన్ని లాక్కావాల, లాక్కొచ్చి రిపేర్ చేసుకుంటే అప్పుడు రోడ్లన్నీ కూడా ఎక్కడ కూడా కార్లు పోయే రోడ్లు కాదు, ఆ రోడ్లకి ఈ జీపులు పనికొస్తాయి. అందుకనే ఆ జీప్ ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష ఆర్టీసీ బస్సులో సీటే. ఇప్పుడు అధ్యక్ష ఆ స్టేజ్ నుంచి ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1 దేశం అయ్యే పరిస్థితిలో మనం ఆలోచిస్తున్నాం. 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, 1 ఇయర్లో 3వ ఆర్థిక పెద్ద వ్యవస్థ. ఈరోజు ఒకప్పుడు అమెరికా అంటే మనందరం భయపడేవాళ్ళం. ఇప్పుడు అమెరికా అన్నా ఏ దేశమైనా మేము కూడా సమానమైన చెప్పే పరిస్థితికి వచ్చామంటే అది భారతదేశం సాధించిన ప్రగతి. ఇవన్నిట్లో నేను వాచ్ చేస్తూనే ఉన్నా. ఏ అవకాశాన్ని వచ్చినా నేను వదిలిపెట్టను. అది నాకు ఫస్ట్ నుంచి అధ్యక్ష. ఆ అవకాశాలు ఉపయోగించుకున్నాం కాబట్టి ప్రజలు కూడా బెనిఫిట్ అయిన IT వచ్చింది, నేను స్టార్ట్ చేశాను.
రిఫార్మ్ వచ్చింది, ఎవరు మాట్లాడకపోతే నేను మాట్లాడాను. ఫస్ట్ టైం దావోస్కు చాలామందికి రిజర్వేషన్ ఉంటే నేను ఓపెన్గా వెళ్ళాను. ఇండస్ట్రీ అనే వాళ్ళతో మాట్లాడకపోతే నేను ఇండస్ట్రీని ప్రమోట్ చేయడం కోసం సిఐఐ పార్ట్నర్షిప్ పెట్టా. దానివల్ల దేశం మనకు లాభం అంటే సంపద సృష్టిస్తేనే పేదరికాన్ని నిర్మూలన చేయగలుగుతాం. మీ జీవితంలో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, చాలా మెజారిటీ ఉన్నారు. మీరు ఇవన్నీ కానీ మనం ఒక మంచి పబ్లిక్ పాలసీ తీసుకొస్తే ఆ పబ్లిక్ పాలసీ ఎన్నో కోట్ల మంది జీవితాలు మారుతాయి, వాళ్ళ భవిష్యత్తు మారుతుంది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి అందుకే నేను ఈ అసెంబ్లీలో కూడా మనం ఒకసారి చూస్తే అనేక విషయాలు ఇంకా మీరు నేర్చుకోవాల్సింది, నేను నేర్చుకోవాల్సింది. నేను ఒకే మాట చెప్తున్నా, ప్రతిరోజు నేను నిత్య విద్యార్థిని. కొత్త విషయాలు నేర్చుకొని ఆ కొత్త విషయాలు ప్రజలకు పనికొస్తాయంటే మళ్ళీ దాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోవడం అదే చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. నేను ముందే చెప్పాను మీ అందరికీ, నేను లాజిస్టిక్స్ అనే విషయం ఇంతవరకు ఎప్పుడూ మాట్లాడలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం నేను లాజిస్టిక్స్ మాట్లాడుతున్నా. IT మాట్లాడడం వేరే. ఇప్పుడు ఐటీలో కూడా ఒకప్పుడు చూస్తే IT alone మాట్లాడాం. ఇప్పుడు real time governance, integration, quantum valley, quantum computing ఇవన్నీ మనం మాట్లాడే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు ఎనర్జీని నేను రిఫార్మ్స్ తీసుకొచ్చా. ఒక మాటలో చెప్పాలంటే నేను అధికారం పోగొట్టుకున్నా. నన్ను అందరూ అన్నారు, లేనిపోయింది పట్టుకున్నావు నువ్వు, ఊరికి అనవసరం కదా అన్నారు. కాదు, ఎవరో ఒకరు లీడ్ చేయకపోతే కరెక్ట్ కాదంటే నేను ఆ రోజు విద్యుత్ శక్తి రిఫార్మ్స్ తీసుకొచ్చా. తీసుకొచ్చి 2004లో నేను దెబ్బతిన్నా. కానీ నాకు ఒక సాటిస్ఫాక్షన్, ఈ దేశంలో రిఫార్మ్స్ తీసుకొచ్చిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నేనే. పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చా. ఫస్ట్ రెగ్యులేటరీ కమిషన్ కూడా పెట్టాం, ఫస్ట్ రెగ్యులేటరీ కమిషన్. దాంతోనే మీరు చూస్తే first power project Jegurupadu by GVK, first airport Hyderabad greenfield, first flight Dubai to Hyderabad Emirates. ఇలాంటివి అనేక విషయాల్లో మనం ముందుకు పోయాం. టెలికమ్యూనికేషన్స్ అన్నీ ముందుకు పోయాం. ఈరోజు ఆ ఫలితాలు వస్తున్నాయి. ఈరోజు మనం వేసే అడుగు 2047కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ మనసులో గుర్తుపెట్టుకోవాలి, మీ మైండ్లో ఉండాలి. తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ 1 కావాలనేది లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఇది సాధిస్తాం, మీరు రాసి పెట్టుకోమని మళ్ళా కోరుతూ I'm very happy to associate with all of you. Youngsters చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉండాలంటే పనులు చేయడం ఎంత ముఖ్యమో ప్రజలతో అనుసంధానం కావడం కూడా అంతే ముఖ్యం. అది చేస్తే ప్రజలు ఎప్పుడు మనతో ఉంటారు. నేను ఒకేసారి ఓడిపోయా, ఆ సారి తప్ప ఇక్కడ అన్ని ఎలక్షన్లో గెలుస్తూ వచ్చాను. కాబట్టి మీకు కూడా ఇది ఒక మంచి అవకాశం. ప్రజాసేవ చేసే ప్రతి ఒక్క వ్యక్తులు మనం కరెక్ట్గా ఆలోచిస్తే మనకు ఒక పేరుంటుంది, ప్రజలకు మనం మంచి చేసే అవకాశం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాల్సి కోరుకుంటూ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. నాకు కూడా ఇంతమంది కూర్చోవడం అనేది అసెంబ్లీలో చాలా సార్లు బొచ్చయ్య గారు ఫస్ట్ నుంచి చాలా.
సార్, మిమ్మల్ని చూసిన తర్వాత నేను అప్పుడే ఎందుకు పుట్టాను, ఇంకో 40 ఏళ్ళ తర్వాత పుట్టి ఉండాల్సింది అనిపిస్తుంది సార్. చచ్చిపోతున్నాను సార్. ఈ క్వాంటమ్ డిజిటల్ టెక్నాలజీ మీరు చెప్తుంది మేము నేర్చుకోవడానికి రోజు రాత్రి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయటం, మా మనవాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి ఈ విషయాలన్నీ తెలుసుకునే పరిస్థితిలోకి వచ్చాం. అసలు రాష్ట్రం ప్రగతి ఎలా ముందుకెళ్లాలో దూరదృష్టితో ముందుకెళ్తా ఉన్నారు. ఆ రోజున మొదటిసారి నన్నే మాట్లాడమన్నారు విజయవాడలో మహానాడులో రిఫార్మ్స్ సందర్భంగా. మీరు ఎవరు భయపడకపోతే నన్ను మాట్లాడమని నేను మాట్లాడా. ఆ రోజున ఒక మాట చెప్పాను సార్. ఆ రోజున సముద్రాన్ని చిలికినప్పుడు ఆలహాలం పుట్టింది, ఎవరో దాన్ని మింగటానికి సిద్ధంగా లేరు. అలాగే ఈ రిఫార్మ్స్ ఆలాహారం మీరే స్వీకరించాల్సిన పరిస్థితి వస్తుందన్నాను, వచ్చింది. ఆ రోజున ఓడిపోయాం. కానీ దేశానికి మేలు చేశారు. మీ వల్ల దేశంలోనే రిఫార్మ్స్ వచ్చినాయి. నేషనల్ రోడ్ నెట్వర్క్ కానీ పవర్ సెక్టర్లో కానీ రిఫార్మ్స్ వచ్చినాయి. ఇవాళ పవర్ అవసరం ఏంటో తెలుస్తూ ఉంది. మీతో పాటు మేము 82 నుంచి కూడా చూస్తూ ఉన్నాం, మళ్ళా గుర్తుకొస్తా ఉన్నాయి. ఆ పాత బుల్లెట్లు ఇచ్చేవాళ్ళు, సెకండ్ హ్యాండ్ బుల్లెట్లు ఇచ్చేవాళ్ళు, అలాగే ఫోన్లు పనిచేయని ఫోన్లు వచ్చాయి. సరే, ఇవాళ ఫోన్స్లో కూడా రిఫార్మ్స్ మీరే కారకులు. మొత్తం రిఫార్మ్స్ తెచ్చి డీసెంట్రలైజేషన్ చేయించిన తర్వాత, రెగ్యులేషన్ చేయించిన తర్వాత మార్పు వచ్చేసింది ప్రపంచవ్యాప్తంగా. అందిపుచ్చుకున్నాం. కనుక మన బిడ్డలకు ఇవాళ విదేశాల్లో ఉన్న మన బిడ్డలు మిమ్మల్ని రోజు తలుచుకోవడానికి కారణం ఏంటంటే మీరిచ్చిన స్ఫూర్తి, మీరిచ్చిన ఇంజనీరింగ్ కాలేజీ, మీరిచ్చిన టెక్నికల్ కాలేజీల వల్ల చదువుకొని ఆంధ్ర Telangana లోని బిడ్డలంతా ఇవాళ ఉన్నత స్థానానికి వెళ్ళారంటే మీరు తీసుకున్న నిర్ణయమే కారణం. ఇవాళ హైదరాబాద్ వెళ్తే మాకు బాధగా ఉంది. బాధ అంటే ఎందుకంటే మీరు చేసిన కృషి ఎన్నో దేశాలు తిరిగి వస్తా ఉన్నాం. హైదరాబాద్ చూసేటప్పటికి ఇవాళ సైబరాబాద్ కానీ ఏదైనా చూస్తే మీరు వేసిన పునాది ఆ రోజు మమ్మల్ని తీసుకెళ్లారు మీరు. ఆ రోజున హైటెక్ సిటీకి ప్రారంభించినప్పుడు మమ్మల్ని అందరం తీసుకెళ్లారు మీరు. ఆ రోజున ఏమిటి రాళ్లలో రప్పల్లో అయ్యిద్దా అనుకున్నాం. ఇవాళ ఎలాంటి నగరం తయారైంది మీరు తీసుకున్న దూరదృష్టితోటి. ఇవాళ మాకు యంగ్స్టర్స్ వచ్చారు సార్, చదువుకుంటూ ఉన్నారు. రేపేమిటి 47కి మీరు చెప్తా ఉన్నారు. 47కి మేము ఉంటాము పోతాం మాకు తెలియదు, కానీ పెను మార్పులు వస్తాయి సార్. మీరు అన్నట్టుగా ప్రపంచంలో, ఎందుకంటే ఏదైతే మానవ వనరుల ఎసెట్ అని మీరు చెబుతున్నారో అదే మనకి ఎసెట్. హ్యూజ్ మార్కెట్, అమెరికాని మించిపోయే మార్కెట్ ఇండియాలో ఉంది. దానికి తగిన విధంగా యంత్రాలు తయారు చేసుకునే పద్ధతిలో మనం వెళ్తున్నాం. సాధ్యమా అవుతుందా లేదనే సందేహాలు చాలా మందికి ఉంటాయి సార్. మీరు ఈ సంవత్సరంలో సాధించిన ప్రగతి సాధ్యమని నిరూపిస్తా ఉంది. ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి తేగలిగారంటే ఒక రాక్షస ప్రభుత్వం నుంచి నమ్మకం కోల్పోయిన రాష్ట్రాన్ని మళ్ళీ నమ్మకం కలిగించి పరిశ్రమలు రావడానికి, ఉపాధి లభించడానికి కారకులయ్యారంటే మీ కృషి, మీ మీద ఉన్న నమ్మకం, కాన్ఫిడెన్స్ మా అందరిలో కూడా రావాల్సిన అవసరం ఉంది. కృషి చేస్తాం మేము కూడా, ఎంతవరకు వీలేదు అంతవరకు కృషి చేస్తాం. ఒకటి, రాష్ట్రం అంతా కూడా మీరు చాలా మందికి తెలియాల్సింది ఏంటంటే, మీరు విజన్లో వివిధ ప్రాంతాల్లో డెవలప్మెంట్ ఎలా ఉండాలని నిర్ణయించారో ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. వెనుకబడ్డ ప్రాంతాలకి బ్రహ్మాండమైన వెలుగు నింపుతా ఉన్నారు. మనం మేము అనంతపూర్లో చూసినా, తిరుపతిలో, చిత్తూరులో చూసినా ఆ డెవలప్మెంట్ మనకు వెనకబడ్డ ప్రాంతంలో డెవలప్మెంట్ మాకు కనపడతా ఉంది. వ్యవసాయంలో మార్పు కనపడతా ఉంది ఇవాళ. అందుకనే మీరు తీసుకున్న స్ఫూర్తి మేము ముందుకెళ్తున్నాం. మా అందరికి ఒకటే, తెలుగు జాతి ముందుకెళ్ళాలంటే ధైర్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మళ్ళా రాక్షసులు వస్తారు అనే నమ్మకం ఎవరిలో ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు వాళ్ళు, గోబెల్స్ ప్రచారం ద్వారా, తప్పుడు ప్రచారం ద్వారా. ఇక వచ్చే అవకాశమే లేదు. 20 ఏళ్ళు 40 ఏళ్ళు సెంట్రల్ జైలు తప్పితే దిక్కు లేదనే పరిస్థితి మనం కల్పించాల్సిన పరిస్థితి ఉన్నది. కాన్ఫిడెన్స్, పెట్టుబడిదారులకి కాన్ఫిడెన్స్, ప్రజలకి కాన్ఫిడెన్స్. ఇది 30 సంవత్సరాలు కాదు 40 సంవత్సరాలైన రాష్ట్రాన్ని ప్రగతి పొందాలంటే చంద్రబాబు గారి సారథ్యంలో సాధ్యమనే ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకు సాగాలని సవినయంగా మనవి చేస్తూ, మీరు చేసిన కృషికి మీకు సహకరించిన Pawan Kalyan గారికి, మీకంటే ఎక్కువగా కష్టపడుతున్న లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను సార్.
20 లక్షల ఉద్యోగాలు కల కాదు, ఖచ్చితంగా నిజమన్న నమ్మకం మీ సందేశం విన్న తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేలకే కాదు సార్, రాష్ట్ర ప్రజలందరికీ వచ్చింది. మీకు నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
అధ్యక్ష, నేను బుచ్చయ్య చౌదరి గారిని అభినందిస్తున్నా. నా తర్వాత సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఆయనే ఇక్కడ ఈ హౌస్లో. కానీ స్ఫూర్తి కూడా నేను ఫస్ట్ నుంచి ఆయన చూస్తున్నా. ఏదైనా చెప్తే కొత్త సబ్జెక్ట్ కూడా నేర్చుకొని ఆ సబ్జెక్ట్ను కూడా ఓనర్షిప్ తీసుకొని మాట్లాడతాడు. ఇప్పుడే కాదు, రిఫార్మ్స్ అప్పటి నుంచి నేను చూశాను. వారు చెప్పినట్టు పాత రోజులు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఇదే చట్టసభల్లో నేను చాలాసార్లు చర్చించినప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్ ప్రైవేటైజేషన్, అది డీరెగ్యులేషన్ అప్పుడు మాట్లాడినప్పుడు సెల్ ఫోన్ గురించి మాట్లాడితే నా మీద అయితే ఎన్ని ఎగతాళి చేశారంటే జోక్స్ చేశారు.
తిండి పెడతాది అన్నారు, 420 అన్నారు, ఒకటి కాదులేండి చాలా అన్నారు. కానీ ఎప్పుడు డ్వాక్రా కూడా అట్నే అన్నారు, ఇంకా ఎగతాళి చేశారు. డ్వాక్రా మహిళలు నేను ప్రోత్సహిస్తే అనవసరంగా చెడగొడుతున్నాడు ఈయన, ఇంటికాడ ఉండే వాళ్ళని రోడ్డు మీద తిప్పుతున్నాడు అని చెప్పి ఎగతాళి చేశారు, ఎక్సెక్కాలు చేశారు. కానీ అధ్యక్ష ఒకటి మాత్రం సాటిస్ఫాక్షన్, మనం చేసే పనులు శాశ్వతం. సుదీర్ఘ రాజకీయాల్లో నేను మనుగడ సాధించానంటే నేను నమ్ముకున్నది నేను చేసిన కష్టాన్ని నమ్ముకున్నా, నేను చేసిన ఫలితాన్ని ఇప్పుడే చౌదరి గారు అంటున్నారు. Telangana ఈరోజు అక్కడ పోతే బాధ కలుగుతుందని, ఏం బాధ వద్దు, వాళ్ళు బాగుండాలి, వాళ్ళకంటే ఇద్దరూ సమానంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత, తెలుగు జాతిని నెంబర్ 1గా చేసే బాధ్యత మనం తీసుకుందాం. భారతీయులను కూడా మనందరం ఇండియన్స్, భారతదేశంలో ఉండే భారతీయులు కూడా ముందుకు వేడిగా తీసుకుందాం. అందుకే నేను ఒక మాట చెప్పాను, నేను చాలామంది పాలిటీషియన్స్ చూశాను, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ ఒకప్పుడు నేను టెక్నాలజీ మాట్లాడితే వాళ్ళకి అర్థమయ్యేది కాదు. నేను వాళ్ళ వెనకాల పడి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమంది ఇంక విధిగాదని పరిస్థితిలో వాజ్పేయి లాంటి వాళ్ళు చేశారు తప్ప మిగిలిన వాళ్ళు చేయలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. నాకంటే బాగా అర్థం చేసుకునే వ్యక్తి ప్రధానమంత్రి Narendra Modi గారు. రిఫార్మ్ కానీ టెక్నాలజీ కానీ రెండు కూడా అర్థం చేసుకోవడం కాకుండా అమలు చేస్తున్నాడు. అలాంటి సమయంలో ఇప్పుడు ఆయన చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సెటిలైట్స్ ఓపెన్ కాంపిటీషన్లో పెట్టాడు. అంత మునుపంతా గవర్నమెంటే చేసాము, స్పేస్ అంటే గవర్నమెంటే చేయాలని. మనం శ్రీహరికోటలో లాంచింగ్ పెడితే ఆ లాంచింగ్ చూసి చాలా గర్వపడిపోయాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం, ప్రైవేటైజ్ చేశారు. ఆయన ప్రైవేటైజ్ చేశాడు, నేను ఇమ్మీడియట్గా స్పేస్ సిటీ తీసుకొచ్చా. ఫస్ట్ టైం ఇండియాలో స్పేస్ సిటీ తీసుకొచ్చిన రాష్ట్రం మన రాష్ట్రమే. రెండోది, డ్రోన్స్ ఉన్నాయి, పాలసీ కూడా సరిగా రాలేదు. ఇటీవల కాలంలో పాకిస్తాన్ పైన మనం చేసినప్పుడు డ్రోన్స్ ఎఫెక్టివ్గా ఉపయోగించాం మనం. ఈరోజు దాన్ని ఆలోచించి ఓర్వకల్లో డ్రోన్ సిటీ తయారు చేసి పెట్టాం. అక్కడ కూడా one of the best hub కింద డిఫెన్స్ ఏరోస్పేస్కి సివిలియన్ అప్లికేషన్ పెట్టాం. ఎలక్ట్రానిక్స్ ఒకప్పుడు కష్టపడ్డా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ వచ్చేస్తున్నాయి, పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఏరోస్పేస్ ఇది ఫ్యూచర్. ఏరోస్పేస్ కోసం కూడా మనం ఒక సిటీని తయారు చేసుకొని ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఇవన్నీ తయారు చేయాలంటే హ్యూమన్ రిసోర్స్ కావాలంటే చేస్తున్నాం. క్వాంటమ్ మెషిన్ పెట్టారు 23.
అందరూ ఇనిషియేటివ్ తీసుకున్నారు, కానీ ఎవరు ముందుకు రాలా. నేను తీసుకున్నప్పుడు కొంతమంది అడిగారు, ఇది సాధ్యం అంటే కాదు అని చెప్పి పిలిపించి మాట్లాడాను. ఐబీఎంతో మాట్లాడారు, టీసీఎస్తో మాట్లాడారు, వాళ్ళే ఒప్పుకున్నారు. మేము అయి ఉంటే నా 3 ఏళ్ళు పట్టేది సార్, మీరు మమ్మల్ని కూర్చొని పెట్టి చేస్తారా ఏం చేస్తారో నాకు తెలియదు, కాంప్రమైజ్ కమ్మన్నారు, ఎంఓయూలు రాయమన్నారు. మేము 1 మంత్లో రాసుకొని వచ్చాం. కాబట్టి ఇప్పుడు ఒక నమ్మకం వచ్చింది, 5-6 నెలల్లో మేము తీసుకొస్తామని. Machine is ready in America. Machine తేవడానికి అగ్రిమెంట్ కావాలా, అది రావడానికి ఐబీఎం is ready. అప్పుడు అందరిని కూర్చోబెట్టి కన్సార్టియం తయారు చేస్తే ఇమీడియట్గా పని అయింది. క్వాంటమ్ మెషిన్ క్రియేట్ చేశారు government of India. Quantum first computer అమరావతికి వస్తుంది. దీనివల్ల అమరావతి క్వాంటమ్ వ్యాలీగా తయారయ్యే పరిస్థితి ఉంది. అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంది, ఇది ఒక చరిత్ర గుర్తుపెట్టుకోండి. సిలికాన్ వ్యాలీ అమెరికాలో మీరు చూస్తే కాలిఫోర్నియా, అక్కడ మొత్తం వీళ్ళు లాంచ్ చేస్తున్నారు. ఇప్పుడు అమరావతిలో మన క్వాంటమ్ వ్యాలీ ఉంది. I'm proud. దేశానికి ఒక క్వాంటమ్ వ్యాలీని మనం ఇచ్చాం. అక్కడ సిలికాన్ వ్యాలీ ఉంటే మనం క్వాంటమ్ వ్యాలీ పెట్టుకోముందు పోయే పరిస్థితికి వచ్చాం. గ్రీన్ హైడ్రోజన్ ప్రధానమంత్రి ప్రమోట్ చేశారు. నేను దానికి యాడ్ చేసి గ్రీన్ హైడ్రోజన్ హబ్ కింద, వ్యాలీ కింద ఇక్కడ తయారు చేస్తున్నాం Andhra Pradesh రాష్ట్రాన్ని. అంటే పాలసీస్ ఉన్నాయి, మీరు కూడా ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోవాలి. ఆ పాలసీని అడ్వాంటేజ్గా తీసుకొని మనం ఆచరణలో మొదలు పెట్టాలి. పబ్లిక్ పాలసీ తేవాలి, అప్పుడే ఇది అవుతుంది. చౌదరి గారు, I'm very happy. First నుంచే మీతో అసోసియేట్ అయ్యాం. నేను చూస్తూనే ఉన్నాను నిన్ను. నీకు ఉత్సాహం మాత్రం, నువ్వు ఏ పనున్నా కూడా you are a model కింద పనిచేస్తూనే ఉంటావు. తెల్లవారితో నిద్ర లేస్తే ఇంక ఊర్లకి వెళ్ళిపోయి మళ్ళా ఎక్కడ లేని ఎనర్జీ బిల్డప్ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి పడుకుంటావు.
స్పోర్ట్స్ లో కూడా పాల్గొన్నాడు సార్.
అన్నిట్లో ఉంటాడు, అన్నిట్లో ఆ స్పిరిట్ వేరే. మనిషిలో ఎక్కడ లేని ఎంతూజియాజం, స్పిరిట్, చిన్న పెద్ద తేడా లేదు, అందరితో కలిసిపోతూ ఉంటాడు.
ఏదో చెప్పాలని ఎగ్జైట్మెంట్ లో ఉన్నారు సార్. ఆఖరి అవకాశం ఆంజనేయులు గారు.
మనం గుర్తు టైం అయింది దిశ. మనం ఈ 1 year 3 monthsలో 10 లక్షల కోట్ల రూపాయలు మనకు పెట్టుబడులు వచ్చాయి. ఇప్పుడు మనం చేసింది క్లియరెన్స్ ఇచ్చేట్టు నేను చెప్పాను. ఇంకా మనం చేయాల్సిన చాలా ఉన్నాయి. ఇదే అట్మాస్ఫియర్ క్రియేట్ అయితే డెఫినెట్గా సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, వండర్ఫుల్ మీటింగ్ అధ్యక్ష. మీరందరూ కూడా వినడమే కాకుండా ఉత్సాహం చూపిస్తున్నారంటే ఇది శుభ పరిణామం, రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి సమావేశం.